TV triple nine news కి స్వాగతం. రైతుల బాధలు తెలిసిన వ్యక్తిగా మండల రైతులు ఇబ్బందులు పడొద్దనే ఉద్దేశంతో ఇక్కడ కాటన్ మిల్లు ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బిల్లులో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రైతులకు పత్తిపై అవగాహన కల్పిస్తూ దళారుల్ని ఆశ్రయించకుండా నేరుగా మిల్లుల వద్ద విక్రయించుకోవాలని తెలపడం జరిగింది. కొనుగోలు వేగవంతం చేయడానికి ఎక్కువ సిబ్బందిని పెట్టి రైతులను సీరియల్ ప్రకారంగా వచ్చే విధంగా ఏర్పాటు చేసి సీసీఐ సిబ్బందికి సహకరిస్తూ కొనుగోలు వేగవంతం చేయడం జరిగిందన్నారు.
నువ్వు రా, నువ్వు రాగానే ఎట్లా రా, ఏం కావాలి? బండి ఆపితే ఆపుకో కాసేపు, తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఇప్పుడు కేక్ ఎట్టేస్తా అలా ఆపుకో కాసేపు, ఆపు, తర్వాత మాట్లాడదాం.
నమ్మకం నమ్మకం అభిమానం.
నమ్మకం అంతే, అబ్బా అంతే. కానీ మేము రైతులకు చాలా బాగా చేస్తాం.
ఆ,
నేను కూడా రైతునే, నాకు ఇది యాభై ఎకరాలు ఉంది.
ఆహా, ఓకే.
అట్లనా?
ఉమ్, ఆహా,
పక్కకేసి అంటే నాదే సొంత భూమి. నేను రైతునే, నేను వ్యవసాయం చేస్తాను, నేను నలుగురు కౌలుకిస్తా. వాళ్ళ సంగతి
ఉమ్, ఓకే. రైతు కాబట్టి రైతు బాధ తెలియదు.
పత్తి పండించాను, ట్రాక్టర్ దున్నాను, అక్కడ దున్నాను, అని చేశాను.
ఉమ్,
అందుకే ఇంకోటి చెప్పండి, ఇరవై ఊర్లు కూడా నేను తెలుసు
ఆ, ఆ, ఆ,
అట్లా. అదే వాళ్ళ ఒక నమ్మకం అంతే.
అదే అదే
వాళ్ళు అసలు మా గురించి ఏ రైతు కూడా తప్పు చెప్పడు.
అంతే.
ఎవడెవడు ఇప్పుడు ఆ కళామాదారం నర్సీలట ఆయన పేరు అంటుండు.
అదే ఇప్పుడు.
ఈ మిల్లు పడబట్టి రెడ్డి గారు మంచిగా పెట్టిరు. ఇంతకు దత్తాపురం అనాజపురం పోయేది మేము మంచిగా మూడు రోజులు పది రోజులైనా ఉంటాం ఇక్కడ అనుకుంటూ వేరే దగ్గర పోమంటారు పోరు అంటారు అందరూ.
అని పోరని మేమంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు నేను సీసీ ఆఫీసర్ పోయి
అవును,
ఉమ్, కాదు
ఇంత వరకే తీసుకుంటాం అంటే ఖాళీ అయితే ఇంతవరకు అయితే ఆరు గంటల టైం అయితే తీసుకోము, మీరు వేరే మీరు కాడ ఖాళీ ఉన్నాయి పోనే చెప్పొస్తున్నాం.
కాదు. ఆ,
పోట్లే పోట్లే.
పోరు పోరు అంటారు ఇక అంతే ఇక.
ఇప్పుడు వల్లాల ఆమె వంగూరు లక్ష్మి అట, ఆమె కూడా అదే చెప్తుంది. ప్రతి సంవత్సరం ఈడికే వస్తున్నాం.
వల్ల వల్లాల
వల్లాల ఆమెది. అది, ఆ, ప్రతి సంవత్సరం ఈడికే వస్తున్నాం, మాకు అందుబాటులో ఉన్నది. మంచిగా రాగానే రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకొని అలా మాకు ఏది ఉన్నది ఏం సంగతి అన్నీ చెప్తారు. ఒకరు మేనేజర్ రాకున్నా.
ఎంప్లాయీలు కూడా ఎక్కువ పెట్టినాం.
ఆ,
కంప్యూటర్ కాడ ఎంప్లాయీ, ఆడ ఎంప్లాయీ, మామూలు మిల్లులు అయితే ఒక్కరిద్దరు పెడతారు, నలుగురు నలుగురు ఎంప్లాయీలు వస్తారు.
ఆ, ఆ, అవును అవును
వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ఆడ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని పోవాలి.
కాదు. అందుకనే రిసీవ్ చేసుకుంటారు. రాగానే రిసీవ్ చేసుకొని ఏ ప్రాబ్లం ఉన్నా అడిగి తెలుసుకుంటారు. వాళ్ళు తెలుసుకుని దాన్ని బట్టి మాకు ప్రాబ్లం
లేదా మామూలుగా అయితే ఒక్కరిద్దరు పెడతారు, నేను నలుగురు పెట్టాను కంప్యూటర్ ఎంప్లాయీని.
అవును ఆహా.
ఎందుకంటే ఆన్లైన్ ధరణి మాకు తెలియదు, రైతుకు తెలియదు, తెలిసిన మనుషులు పెడితే ఈజీగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా
అవును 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 వాళ్ళకి అవగాహన కలుగుతుంది. ఏది కావాలో, ఏ సర్టిఫికేట్ కావాలా, ఏ పాస్బుక్ కావాలా, లేకపోతే ఆధార్ కార్డు కావాలా, అకౌంట్ బుక్ ఏది కావాలా అని.
వాళ్ళు మంచిగా ఆ టైంలో రైతులు చాలా హ్యాపీ. మేము వేరే మిల్లులో రైతులు ఇబ్బంది పెట్టి కటింగ్లు పెట్టి బాగాలేవని అంతే లేదు. వాడు ఏమనంటే నేను ఈశ్వర అని చెప్తాను.
అయితే కొంతమంది మిల్లులు ఏం చేస్తారంటే సీసీ అయిపోయిన తర్వాత వాళ్ళు వేరే కొనుగోలు చేసే వ్యవహారాలు ఉన్నాయి.
మేము చేయము, మేము చేయము, అస్సలు చేయము. అది ఏమైందంటే నేను చేస్తా, చేయాలి పెద్ద సమస్య కాదు, టైం అయిపోయినాక నేను తీసుకుంటా. రైతు ఏమంటాడు, సీసీ అడ్డం పెట్టుకొని నువ్వు సీసీ అయిపోయిందంటే ఎప్పుడు
సిక్స్ ఫైవ్ థర్టీకి ఫైవ్ అయిపో రోజువారికి వస్తారు కదా, వాళ్ళకి ఏమైనా టోకెన్ సిస్టమ్ ఉందా, లేకపోతే సీరియల్ ఏమైనా బుక్ అవుతామా?
రైతులు వెయిట్ చేస్తారు, లోపల లైన్లో పెడతాము. సీరియల్ ఏం లేదు, మొత్తం లైన్ రోడ్ సీరియలే.
రోడ్డు సీరియల్ అంటే
మా మా మనిషి ఉంటాడు సీరియల్ పెట్టడానికి.
ఓకే, అదే అదే అనేది.
ఇప్పుడు గేట్ లోపు అయిపోతాయా, మళ్ళీ ఏమంటే గేట్ లోపు సీరియల్ తీసుకుంటాం, గేట్ లోపు అయిపోతాయా గేట్ లోపు సీరియల్ తీసుకుంటాం, అంతేగాని వితౌట్ సీరియల్ తీసుకునేది లేదు.
ఓకే ఓకే, అట్లా. Okay okay.
ఏ రైతు నా రైతు నీ రైతు ఏ రైతు లేదు, మొత్తం మొత్తం సీరియల్ సీరియల్.
ఎవరు లేరు పై వాళ్ళకి ఇలాంటివి ఏం లేవు. ఎవరైనా రైతు వచ్చిన
ఎవరైనా మాదార సర్పంచ్ అయినా వంగమరి సర్పంచ్ అయినా తానా జోరుడైనా సీరియల్ సీరియలే.
ఓకే ఓకే, సీరియల్ ప్రకారమే.
కానీ ముందు వచ్చేది లేదు. ఎందుకంటే రైతులు నైట్ కొంటారు కదా,
అవును అవును
రైతులు పాపం చలికి ఇబ్బంది పడుతుంటే ఒకరి ముందు పంపించి ఒకరి వెనకేసే అవసరం లేదు కదా.
అవునవును, చలికి అవును
ఆయన మాకేం అవసరం,
గొడవ చేస్తారు, అట్లా అట్లా ఉంటే గొడవ చేస్తారు అది.
మాకేం మాకేమొస్తుంది అసలు?
అవును
ఒకరి ముందు పంపించి వెనక పంపించి మాకు వచ్చేది
అవును
ఏముండే సీరియల్. కాకుండా ఏంటంటే పేషెన్స్, వాళ్ళకి పేషెన్స్ ఉండాలి, మాకు పేషెన్స్ ఉండాలి, ఇద్దరు పేషెన్స్ ఉండాలి.
ఆహా, ఓకే. అవునవునవును.
అంతే తప్పితే మేము ఏం చేయలేము వాళ్ళని.
మీకు ఇప్పుడు రైతులని మేము అందరిని అడిగిన కాడ అందరూ మాకు మిల్లు ఇక్కడ అందుబాటులో పడటం మా అందరికీ సేఫ్టీ అయింది. లాంగ్ పోకుండా ఎక్కడికి ఎక్కడికో పోయి నిద్ర నిద్ర కాసి సద్దులు కట్టుకుని పోయిన రోజులు ఉన్నాయి.
అనాజిపురం పోయేది ఇంతకు
ఈ మిల్లు ఏర్పడిన తర్వాత మాకు చాలా సేఫ్టీ అయిపోయింది, అన్ని విధాలుగా అయింది.
మంచిగా సార్.
మేనేజ్మెంట్ కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తారు అని అంటారు. మరి మీరు ఏ విధంగా వాళ్ళకు సహకరిస్తారు, ఏ విధంగా వాళ్ళకు వసతి కల్పి
మేము యాక్చువల్గా సహకరించింది ఫస్ట్లో ఇబ్బంది ఉంది, మాకు ఇబ్బంది ఉంది, సీసీఐకి ఇబ్బంది ఉంది, రైతులకు కూడా ఇబ్బంది ఉంది. ఫస్ట్లో
ఓకే, ఎట్లా ఏ విధంగా?
తేమ శాతం మీద ఇబ్బంది ఉంది. ఫస్ట్లో ఒక పది రోజులు తేమ శాతం మీద చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
యాక్చువల్ చెప్పాలంటే మేము రైతులు నేనే ఎంకరేజ్ చేసి అన్లోడ్ చేయించి రైతు పక్షాన ఉన్నాను.
ఓకే,
అసలు ఇంతమంది రైతు వస్తున్న కారణం కూడా ఏంటంటే నా మొగ్గ చూస్తూ పక్కన నగరకల్లు ఉంది, పోరంటే పోరు, తిరువరంగి ఉంది, పొమ్మంటే పోరు.
అంతే. ఓకే, రేటుకి వస్తాను.
మాకెందుకు ఆ బద, మాకు అసలు ఎలాంటి దురాలు మాకు వాళ్ళకి తీసుకోవాలని ఆలోచన లేదు.
ఏముండదు, లోకల్ వాళ్ళు కాబట్టి
ఓకే, అంత ఫ్రీగా ఉన్నాను.
ఇంకోటి అంతా మొగ్గ చూస్తూ నాకు నీ వాడికాడ తీసుకునే పటేల్ పది కిలోలు తీసుకుంటూ లేకుంటే పది రూపాయలు ముంచి అంటారు కదా,
అవును అవునవునవును, లోకల్ కాబట్టి.
అస్సలు ఛాన్సే.
అవునవును,
ఇంకోటి మాకు ఇదే వ్యాపారం కాదు, చేస్తే బతకాలని లేదు, మాకు వేరే వ్యాపారం, ఇది ఒక ప్యాషన్ కోసం తిట్టాను అంతేగాని.
ఓకే ఓకే. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల రైతుల కోసం అందరి కోసం
అంతేగాని అంతేగాని ఇదే చేస్తే ఇదే సంసారం నడపాలని లేదు మాకు.
ఇక్కడికి బేరగాళ్ళు ఏమన్నా
తక్కువ లేదు. హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్టర్ రైతులే.
అంతే, లారీలు డీసీఎంలు.
డీసీఎం తీసుకొని తీసుకోను ఉన్నారు.
ఓకే,
మీ ఒళ్ళ మీ ఒళ్ళారా ఒళ్ళాలు ఇద్దరు ముగ్గురు
కాదు కాదు కాదు.
ఉదాహరణ మా చుట్టూ వచ్చిండు ఒక ఆయన కానీ అడిగినా
డీసీఎం తీసుకోము, బ్రోకర్ తీసుకోను.
అదే అదే అదే
అసలు బ్రోకర్ నా
అందుకనే రైతులు మీ మీద నమ్మకంతో ఉన్నారు.
బ్రోకర్ అస్సలు ఎంటర్ చేయరు, అస్సలు అసలు చేయరు.
మీకు రైతుల మీద నమ్మకం ఉండడం అంటే అదే కారణం.
బ్రోకర్ని లోపల బ్రోకర్ అంటే డీసీఎం, డీసీఎం అయితే నేను తీసుకొని తీసుకోను.
అవును.
అది లేకున్నా పర్లేదు, నడవకున్నా పర్లేదు,
ఇంకోటి ఏంటంటే బ్రోకరు ఏం చేస్తాడంటే అన్ని మ్యాచర్లు ఉన్నాయి, లేని పుచ్చులు అన్ని వాళ్ళు పట్టేస్తాడు, అన్నీ వస్తాయి.
నిన్నేస్తే ఒక అవగాహన రావాలి. ఊళ్ళల్లో అమ్మితే అరవై అరవై రెండు అరవై మూడు ఉంటుంది. ఇక్కడ నుంచి డెబ్బై రెండు డెబ్బై మూడు సీసీఐకి వస్తుంది. వాళ్ళే కాగితాలు, వాళ్ళే పాస్బుక్లు, మళ్ళీ వాళ్ళే పైసలు బ్రోకర్ వీడి దగ్గర కూడా ఎందుకు మధ్యలో?
మధ్యన అవసరం లేదు, మధ్యవర్తి అవసరం లేదు. ఆయన మిల్లికాడికి వచ్చేదే, ఎవరైనా మిల్లికాడికి వచ్చేదే.
అదే అందుకే ఎవరైనా తప్ప ఏమీ లేకుండా ఏమి లేకుండా పోవాల్సిందే కదా.
మళ్ళీ రైతు పాస్బుక్ రావాల్సిందే. బేరగాడ చేస్తాడు, రైతు పట్టుకుని వస్తాడు, ఆయన పాస్బుక్ పట్టుకుని వస్తాడు.
మరి ఉన్నందుకు సంవత్సరం మొత్తం కష్టం చేశాడు పదివేలు మిగిలవు.
మధ్య మధ్యన ఉన్నందుకు అవును. ఇంకొక రోజు
వీడు బ్రోకర్ పట్టుకొచ్చి పదివేలు లేకపోతుంది కదా.
ఓకే.
అవును కరెక్టే.
అవును
అందుకే అసలు బ్రోకర్ అంటే ఎంకరేజ్ చేయాలి. లేకున్నా పర్లేదు, మా మా రైతులే మాకు వస్తున్నా పది నిమిషాలు ఐదు నిమిషాలు వస్తే మా రైతులే మాకు మస్తు వద్దంటే నిలబడతారు.
అవును
నువ్వు కట్టే పట్టుకుని కొట్టి పోమన్నా పోరు.
ఏ చూసాం, ప్రత్యక్షంగా చూసాం కదా ఇప్పుడు.
వాళ్ళు కట్టే పట్టుకుని పోరాడాలంటే పోరు.
అవును
మరి మాకెందుకు బ్రోకర్ ఎందుకు?
అవును. ఒక ఒక్కొక్క మిల్లికాని అయితే రైతులు ఓనర్లే తిడుతారు. ఇక్కడ మాత్రం అందరూ ఎవరిని అడిగినా మీ గురించి చెప్తారు.
మాకు అవసరం లేదు.
అదే
రైతుల నుంచి మేము తింటే మాకేమొస్తుందా?
అవునవునవును.
ఎవరు
కొల్లాల
ఎన్ని గిట్టాలు తెచ్చారు?
ముప్పై ఐదు
ముప్పై క్వింటాలు. ఎన్ని రోజులు అయింది తీసుకొచ్చి?
మూడు రోజులు
లోపల అన్లోడ్ చేసిరా, తిప్పిరా?
ఉంటుంది సార్.
ఎట్లున్నాయి మిల్లులో సౌకర్యాలు?
సార్ మరి మంచిగా
మంచిగా ఉందా మిల్లు? అయితే మంచిగా ఉంది కదా. మరి ఎప్పుడు ఇస్తాంటారు డబ్బులు?
డబ్బులు నాకు తెలియదు సార్.
అకౌంట్లో ఇస్తా అంటారా? అకౌంట్లో ఎప్పుడు ఇస్తున్నారట మరి?
ఏమో సార్, ఎన్ని రోజులు పడతాయో కూడా మనకు తెలియదు కదా. మా అబ్బాయికి ఎంత
పోయిన సంవత్సరం మీరా మీరా పత్తిని అప్పుడు ఎన్ని రోజులకు పడ్డాయి డబ్బులు బ్యాంకులో?
పదిహేను రోజులకు ఇరవై
పడ్డాయా? కరెక్ట్ పడ్డాయా? అప్పుడు ఎన్ని గిట్టాలా మీరు?
అప్పుడు నలభై రెండు క్వింటాలు
నలభై రెండు. ఇప్పుడు
ముప్పై ఐదు ఏమన్నా
తగ్గింది దిగుబడి మరి ఈసారి ఇంకా ఉందా ఇంకా?
సార్. ఇంకా.
ఆహా, మంచిది.
పోయాను సార్ నలభై రెండు అయింది.
ఎక్కడ మీరు పోయినసారి?
అనాజ్పురం.
అనంతపురం. ఆడ మిల్లు ఉందా?
అనాజ్పురం తిరుమలగిరి దగ్గర. అనాజ్పురం ఏది మోత్కూరు దగ్గర.
దత్తా కూడా సార్, దత్తా కూడా సార్ సార్
అవునవును, అనాజ్పురం అదే. అది వాళ్ళు ఎవరు, వాళ్ళు మెదక్ వాళ్ళు ఎవరు ఆడ
ఏమో సార్ మా.
ఇటు ఇటు చూడు, దీనికి చూడు.
నేను అడుగుతున్నా, అటే చూడు. ఏ పేరు, ఎవరు?
యాదగిరి మంగమారి
మంగమారు. ఎన్ని కింటాలు తీసుకొచ్చినావు పత్తి?
ముప్పై ఐదు ముప్పై ఆరు
ముప్పై ఐదు క్వింటాలు. ఎన్ని రోజులు అయింది తీసుకొచ్చి?
రెండు మూడు
లోపల పంపిర్రా?
కుమ్మరి
కుమ్మరించినావా? ఓకే. మరి ఎప్పుడు వేస్తాంటారు డబ్బులు మీ అకౌంట్లో?
పది రోజులకు వస్తాయి సార్.
వస్తాయంటారా? పోయిన సంవత్సరం ఏ మిల్లులు అమ్మినావు?
ఇళ్ళనే
ఇల్లు అమ్మినావా? ఎన్ని రోజులకు వచ్చినాయి డబ్బులు?
నేను ఇప్పుడే వేసిందండి.
పోయిన సంవత్సరం అంటున్నాను నేను.
నేను పోయినసారి పది రోజులకు
పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు అమ్మినావు?
నలభై, ఈసారి ముప్పై ఐదు.
ఈసారి తగ్గింది దిగుబడి.
అంతే, ఇంకా ఉన్నది ఇంటికాడ
ఇంటికాడ ఉన్నదా? ఓకే. మిల్లు ఎట్టుంది? పరిసరాలు ఎట్టున్నాయి?
మంచిగానే ఉన్నది.
నచ్చిందా? మంచినీటి సౌకర్యం అన్నీ కల్పించారుగా యజమాన్యం.
సతీష్
సతీష్ ఎవరు?
మన నిన్న నైట్ తీసుకొచ్చాం.
ఎట్టుంది మిల్లు? ఎట్టుంది నీకు?
మంచిగా
సౌకర్యాలు ఎట్టున్నాయి?
అంత వాటర్ అంత మ్యాచర్ వచ్చినా కాకుండా కూడా సార్ మంచిగా అంత కరెక్ట్ చేస్తారు.
మంచినీటి సౌకర్యం కానీ రైతులు ఉండడానికి మంచి చేస్తురా? ఏం పేరు సార్ పేరు?
కార్పొరేట్ కృష్ణారెడ్డి, జ్యోతిరెడ్డి, జ్యోతిరెడ్డి అంతా ఇక
సరేనా. సౌకర్యాలు మంచిగా ఉన్నాయి కదా.
మంచిగా ఉంది. అన్నీ మంచిగా
మీకు యాజమాన్యం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి లేకుండా మంచిగా సహకరించి టైంకి మీకు అన్ని సౌకర్యాలు సమకూరుస్తురా?
ఏం లేదు, అంత మంచిగా అయిపోయింది. డబ్బులు కరెక్ట్గా పడుతున్నాయి. ఇక్కడ దయచేసి మంచిగా చూసి చూడనట్టే చూసుకుంటారు. మంచిగా అన్ని సౌకర్యాలు మంచిగా.
కలర్ మాదారమా? ఎండి నసీరా?
ఏమా ఎస్పీ నర్సరీ.
ఎస్కేనా? ఎన్ని తెచ్చినావు క్వింటాలు?
నేను నలభై క్వింటాలు వేసుకున్నాను. మూడు రోజులు అయింది. ఇవాళ బండి లోపలికి పోయింది, అన్లోడ్ కాలే. కాగితాల వల్ల కొంచెం ప్రాబ్లంలో బయట ఉన్నా. అన్నిటికీ మంచిగా ఉంది దీంట్లో. మాది ఇదే ఊరు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఊరిలోనే అమ్ముతున్నాం మేము. కానీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. బండ్లు దమదమ అన్లోడ్ కాక సిస్టమ్ కరెక్ట్ లేక కొద్దిగా ఇబ్బంది అవుతుంది. వాటర్ గిట్టర్ అన్నీ ఓకే. మాకు ఒకటే లైన్లో మ్యాచ్ చూస్తారు. మాకు ఇబ్బంది లేకుండా బయటికి వెళ్ళిపోతున్నాం, దూరం పోకుండా. మాకు దగ్గర సహకారం కనిపించింది గవర్నమెంట్ కొద్దిగా న్యాయంగా ఉంది. మాకు వేరే ఊరికి సర్ది కట్టుకొని పోయి పత్తి అమ్ముకున్న రోజులు చాలా ఉన్నాయి. దత్తపు కూడా అక్కడ పోయినాం మేము, అనాజ్పురం పోయినాం, బాల్యంలో అక్కడక్కడ పోయి పత్తి అమ్ముతున్నాం.
అదే అదే అనాజిపురం.
కానీ మాకు లేకుండా మా ఊళ్ళో మిల్లు పడ్డది. సంతోషంగా పత్తి అమ్ము మేము రైతులను ఇబ్బంది పడలేకుండా.